హాయ్ అండి, welcome to our channel Panjasudha lifestyle vlogs. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా చాలా బాగుండాలని అయితే కోరుకుంటున్నాను. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి చూస్తున్న వాళ్ళందరికీ thank you అండి. అలాగే కొత్తగా చూస్తున్న వాళ్ళు, సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకి కూడా thank you, thank you so much అండి. మా ఛానల్ అయితే ఇప్పుడు 5000కి దగ్గరలో ఉంది సబ్స్క్రైబర్స్. అలాగే యూస్లో కూడా ఒక వీడియో అయితే వైరల్ అయిందండి. మానిటైజేషన్ కూడా దగ్గరలోనే ఉంది. మీ సపోర్ట్ వల్ల ఇంకా నేను అవ్వాలని అయితే కోరుకుంటున్నాను. తర్వాత తర్వాత నా యూట్యూబ్ స్టోరీ అవన్నీ షేర్ చేస్తూ ఉంటానండి. ఇప్పుడైతే ప్రస్తుతానికైతే ఒక లాగ్ పెడుతున్నాను చూడండి. ఇది అయితే నా డైలీ లాగ్ అండి. ఇక్కడ మంగళవారం రోజు ఇది. ఆ రోజు శుభ్రంగా వాకలంతా తుడిచి ముగ్గు అయితే పెట్టానండి. నా ముగ్గు ఎలా ఉందో కూడా కామెంట్ చేయండి. ఇదిగోండి, ఈలోగా నా కొడుకు అయితే లేచిపోయాడు నిద్ర. వాడికి ఇంకా నిద్ర ముతు వదలలేదు, అయినా లేచిపోయాడు. ఇంకా సరే అని వాడిని ఎత్తుకుని పని చేయాలి. వాడి కోసం అయితే సెర్లాక్ అయితే ప్రిపేర్ చేశాను. ఇది హోమ్ మేడేనండి. ఫ్యూచర్లో ఇది ఎలా ప్రిపేర్ చేస్తున్నాను ఏంటన్నది కూడా నేను వ్లాగ్లో షేర్ చేస్తాను. ఇదిగోండి, ఇక్కడైతే మరమరాలు తింటున్నాడు. మా వాడికి మరమరాలు అంటే చాలా ఇష్టం. అవి రోజు తింటూ ఉంటాడనమాట. వాడికి పళ్ళు ఉండవు కాబట్టి అవి పెడితే చాలా బాగుంటుంది నమలడానికని మేము ప్రిఫర్ చేస్తాము మరమరాలు అయితేని. ఇక్కడ చూసిన టైము వచ్చేసి 7:30 అయితే అవుతుందండి. నా మార్నింగ్ రొటీన్ అయితే చూపిస్తున్నాను. మేము మార్నింగ్ మార్నింగ్ అయితే ఈరోజు ఏం చేసుకున్నాం అంటే ఫ్రైడ్ రైస్ అండి. ఇది పొద్దున్న చేసిన ఫ్రైడ్ రైస్ కాదు, నైట్ చేసిన ఫ్రైడ్ రైస్ని నేను ఏం చేసాను, నైట్ మిగిలిపోయింది అనమాట చాలా. దాన్ని అయితే ఫ్రిడ్జ్లో పెట్టేశాను. ఫ్రిడ్జ్లో పెట్టేసి మళ్ళీ మార్నింగ్ లేచిన తర్వాత ఇంకా అదే బ్రేక్ఫాస్ట్ కింద అయితే తినేసాం మేము. దాన్ని ఏం చేశానంటే కొంచెం హీట్ చేశాను అనమాట. ఫ్రిడ్జ్లో పెట్టింది కదా, తీసి బయట పెట్టాను. కానీ ఎంతైనా చల్లగా ఉంటుంది కదా ఫ్రిడ్జ్లో పెట్టింది. కొంచెం ఫ్రీ హీట్ చేసుకుని అయితే నేను, మా అత్తగారు, మా హస్బెండ్ అయితే తినేసాం. అలాగే ఇక్కడైతే టీ తాగుతున్నానండి. నాకు టీ తాగే అలవాటు ఉంది, మీకైతే ఉందా లేదా కామెంట్ చేయండి. కాఫీ అంటే ఇష్టమా, టీ అంటే ఇష్టమా? నాకు ఈ మధ్యలో ఎలా అయిపోయానంటే నేను టీ తాగకపోతే ఇంకా నా నరాలన్నీ పొట్లుదిలిపోతాయి, ఇంకా నా వల్ల కాదు, నేను టీ తాగితేనే బ్రతుకుతాను, లేదా లేదు అన్నట్టు తయారయ్యానండి. ఇదివరకు అసలు నేను టీ తాగేదాన్నే కాదు. మా అమ్మగారి ఇంటికి వెళ్ళిన తర్వాత మా అమ్మ టీ ఇచ్చి నన్ను టీకి ఎడిక్ట్ చేసిందనమాట. ఎలా అంటే ఇప్పుడు మందు తాగే వాళ్ళు ఉంటారు చూడు, వాళ్ళు తాగకపోతే ఆ టైంకి ఎలా నర్వస్ వీక్నెస్ వచ్చేసి రకరకాలుగా తయారవుతారు. నేను కూడా అలాగే తయారవుతున్నాను. మీకు కూడా ఇలాంటి అలవాటు ఉంటే ఖచ్చితంగా నాతో కామెంట్ బాక్స్లో షేర్ చేయండి. ఇక్కడ చూసారా, కేజీ పచ్చిరొయ్యలు అయితే తీసుకున్నాం. ఈ పచ్చిరొయ్యలు వలవడానికి అయితే నాకు అన్నీ అవ్వని నేనైతే కొన్ని మాత్రమే తీసుకుని ఆ రోజు నాకు కూరకి ఎంత కావాలో అన్ని తీసుకుని అవి ఒలుచుకున్నాను. ఎందుకంటే ఈలోగా బాబునైతే పడుకోబెట్టాను నేను. బాబుతో పని చేయడం అంటే చాలా చాలా కష్టం అండి. పిల్లలు ఉన్న వాళ్ళకి ఇది అర్థమవుతుంది. మ్యాక్సిమం ప్రతి ఇంట్లో 90% పిల్లలు ఉంటారు.
ఎక్కడో 10% కొంచెం ఎదిగిపోయిన పిల్లలు ఉంటారు. ఎలాగైనా పిల్లలు ఉంటారు. పిల్లలతో, చిన్న పిల్లలతో అంటే బాగా కష్టం. కొంచెం ఎదిగిన పిల్లలైతే కనుక వాళ్ళ పనులు వాళ్ళు చేసుకోవడం, వాళ్ళు కొంచెం ఏదైనా ఇస్తే ఆడుకోవడం అలాంటివి చేసి కొంచెం ఇబ్బంది పెట్టరు. కానీ ఇలాగా మంత్స్ బేబీస్ ఉన్న, 2 years 3 years babies ఉన్నాయి, ఇంకా వాళ్ళ ఇంట్లో అస్సలు పని అవ్వదు. ఇల్లు ఎప్పుడు గందరగోళంగా గజిబిజిగానే ఉన్నట్టు ఉంటుంది. మా ఇల్లు కూడా ఎంత సర్దుదామన్నా గజిబిజి గందరగోళం. పోనీ సర్దుదామని టైం కూడా నాకు ఉండట్లేదండి. ఇక్కడ నేను యూట్యూబ్లో వీడియోస్ చేసుకోవాలి, వాడిని చూడాలి, పనులు చేయాలి. ఇన్ని చేయాలంటే నాకు నిజంగా స్ట్రెస్ లెవెల్స్ కూడా పెరిగిపోతున్నాయి అనిపించింది. ఒక యూట్యూబర్ కష్టం ఇంకొక యూట్యూబర్కే తెలుస్తుందండి. చూసేవాళ్ళు వీడియో కదా ఏం తీసింది, ఇంట్లో ఏ కదా తీసి పెడుతుంది, ఏమైనా బయట ఏమైనా తీసి పెడుతుందా అని అనుకుంటారు. కానీ అలా ఏమి ఉండదండి. వీడియో తీసి అది ఎడిటింగ్ చేసి దానికి థంబ్నెయిల్ ఇచ్చి దానికి హంగులు బొంగులు అన్నీ చేసేవాడికి తల ప్రాణం తోకైతే వస్తుంది. అది ఒక యూట్యూబర్కి మాత్రమే తెలుస్తుందండి. యూట్యూబ్ పెట్టకముందు నేను కూడా ఏముంది వీడియో తీసి పెట్టడమే కదా అనుకున్నాను. కానీ దాంట్లో ఉన్న డ్రెస్సు నిజంగా నేను 25,000తో జాబ్ చేసేదాన్ని. నాకు అసలు ఎటువంటి స్ట్రెస్ ఉండేది కాదు. హ్యాపీగా నేను డే అంతా జాబ్ చేసిన చక్కగా ఉండేదాన్ని. ఇప్పుడైతే మాత్రం నా వల్ల <laughs> జాబ్ లేదు కదా, ఏదో చేద్దామని అనుకుంటుంటే స్ట్రెస్ లెవెల్స్ బాగా పెరిగిపోతున్నాయి. అయినా సరే ఏదో చేయాలి. నా వీడియో ఇప్పుడు వైరల్ అవుతుంది, మానిటైజేషన్ దగ్గరగా ఉంది. ఇప్పుడు నేను పట్టు వదిలేస్తే ఇంక మళ్ళీ అవ్వదు, మళ్ళీ మళ్ళీ ఫస్ట్ కాంచి రావాలి. యూట్యూబ్ రూల్స్ తెలుసు కదండి మనకు. 3 మంత్స్లో షార్ట్ అవుతుందంటే అది 3 మంత్స్ అయిపోయిందంటే ఎక్స్పైర్ అయిపోతాయి ఆ యూస్ అన్నీ, ఇంక మనకి ఎందుకు పనికిరావు. కానీ యూస్ వచ్చినప్పుడే మనం చేసుకోవాలి. నాకు ఒక వీడియో అయితే వైరల్ అయిందండి <laughs> మొన్న ఈ లాస్ట్ మంత్ 18 లక్షలు అయితే వెళ్ళింది ఆ వీడియో. ఇంకా ఉన్నాయి కూడా తెచ్చుకోవాలని అయితే ట్రై చేస్తున్నాను ఫుల్గా. ఇక్కడైతే నేను ప్రమోషన్స్ అయ్యి అయితే ఏమీ చేయట్లేదు. యూట్యూబర్స్కి అయితే తెలుస్తుంది, మామూలు వాళ్ళకైతే నేను చెప్తున్నాను. సరదాగా నేను ఎలా రెడీ అవుతానన్నది చూపిస్తున్నాను. అలాగే మేకప్ ప్రొడక్ట్స్ అని తెప్పించాను. ఇది ప్రమోషన్ వీడియో అయితే కాదండి, ముందే ముందే చెప్పేస్తున్నాను, మళ్ళీ నొక్కి నొక్కి చెప్తున్నాను, ఎందుకంటే ఇది ప్రమోషన్ వీడియో కాదు. సరదాగా నాకు కావాలని నేను తెప్పించుకుని, అంటే మేకప్ ట్రై చేద్దామని ప్రతి ఒక్కరికి ఉంటుంది. ఏ అమ్మాయికైనా మేకప్ ట్రై చేసుకుందాం, మనకు మనం బయటికి వెళ్ళి మనం చేయించుకోలేం కదా అని నేనైతే ట్రై చేద్దామనేసి తీసుకున్నాను. ఇదిగోండి ఇక్కడ నా హెయిర్ స్టైల్ డైలీ నేను లాగ్స్లో సాంగ్స్కి నేను డైలాగ్స్కి సాంగ్స్కి చేస్తాను కదా, రీల్స్ చేసినప్పుడు వేసుకుంటాను హెయిర్ స్టైల్ అయితే. ఇప్పుడు కూడా అదే హెయిర్ స్టైల్ వేసుకుంటున్నాను, కాకపోతే జడ అయితే అల్లేసుకుంటాను అనమాట. ఇక్కడ నా హెయిర్ ఎలా అయితే ఎలా ఉందో చెప్పండి. నాకు లాంగ్ హెయిర్ బాగుందా, షార్ట్ హెయిర్ బాగుందా కూడా ఒకసారి చెప్పండి. ఎందుకంటే నా పాత వీడియోస్ చూస్తే నాది చాలా లాంగ్ హెయిర్ అండి. ఒకసారి పాత వీడియోస్ కూడా చూస్తే మీకు అర్థమవుతుంది. అప్పుడు ఇప్పుడు లాంగ్ హెయిర్ బాగుందా, షార్ట్ హెయిర్ బాగుందా, ఏది బాగుందో చెప్పండి. నాకైతే షార్ట్ హెయిర్ అయితే కంఫర్ట్గా ఉందన్నట్టు అనిపించింది. ఎందుకంటే లాంగ్ హెయిర్ అయితే ఇంకా ముడి పెట్టేసి ఉంచేదాన్ని ఎక్కువ. జడ కూడా వేసుకోవడానికి చిక్కు తీసుకోవడానికి చాలా ఇబ్బంది పడేదాన్ని. నాకు జడ చాలా చిక్కుగా ఉండేది.
అందుకని నాకు షార్ట్ హెయిరే బాగుంది అనిపించింది. కానీ లాంగ్ హెయిరే చాలా అందంగా ఉంటుందని కూడా అనిపిస్తుంది. కానీ ఏది బాగుంది, ఏది బాగాలేదు అన్నది కూడా మీరు కామెంట్ చేయండి ఖచ్చితంగా. ఓకేనా అండి? ఇగో జడండి, ఇది 2 ఏళ్ళు అయితే వచ్చింది, వేసేసుకున్నాను. ఇక్కడైతే నెక్స్ట్ నేనైతే మేకప్ అయితే చేసుకుంటాను చూడండి. లిప్టిక్తో సహా అయితే వేసుకుంటాను. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక కంటిన్యూ చేయండి ఖచ్చితంగా. అయితే ఎవరైనా ఇంకా నా వీడియోని లైక్ చేయకుండా ఉంటే లైక్ చేసేయండి. సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి. నాకు అసలు మీ సపోర్ట్ అయితే చాలా అవసరం, చాలా చాలా అవసరం. ఓకేనా? ఇక్కడైతే చూడండి మేకప్ ఫిక్సర్ అండి ఇది. మేకప్ ఫిక్సర్ అయితే తెప్పించాను అనమాట. మేకప్ ఫిక్స్ తెచ్చి ఒకసారి ముందే ఇది ప్లే ఫేస్ అనేది క్లీన్ ఫేస్ అనమాట. ఏమీ రాలేదు స్నానం చేసిన తర్వాత. అది వేసి అది ఆరబెట్టుకుంటున్నాను. చూపిస్తున్నారు షార్ట్స్లో అవి చూపిస్తున్నారు కదా, అంత అయితే ఏమీ లేదు కానండి, పర్వాలేదు. ఇదిగో నెక్స్ట్ అయితే ఎన్బి నుంచి స్ట్రోక్ క్రీమ్ అనమాట. ఈ స్ట్రోక్ క్రీము తర్వాత ఏమో ఫౌండేషన్, ఈ రెండు కలిపి మిక్స్ చేసి రాశాను అనమాట. అసలు ఎలా ఉంటుంది ఏంటి అని రాస్తే వేసుకున్నప్పుడైతే ఏదో కొంచెం మనకు సూట్ అవ్వలేనట్టయితే అనిపించింది నాకు. ఫస్ట్ వేసుకున్నప్పుడు హే సూట్ అవ్వలేదు ఇది, ఏంటి ఇలా ఉందని అనిపించింది. కానీ ఆరిన తర్వాత అది ఆ మేకప్ అంతా ఆరిన తర్వాత ఒక హాఫ్ అన్ అవర్కి అనమాట నాకు సెట్ అయినట్టు అనిపించింది అనమాట. ముందైతే ఏం సెట్ కాలేదు నాకు, ఏంటి ఇది ఇలా ఉంది మేకప్ లాగా అదో రకంగా ఉన్నట్టు అనిపించింది. కానీ ఒక అరగంట పోయిన తర్వాత ఫేస్ అంతా కొంచెం గ్లోయిగా నీట్గా అందంగా అయితే కనిపించిందండి. ఎవరైనా కనుక ఈ ప్రోడక్ట్స్ బై చేయాలనుకుంటే కనుక ఒకసారి చూడండి, ఇది నన్ను చూడండి. నేనైతే ఇది ప్రమోషన్ కాదు కదా, <laughs> రివ్యూనే కాబట్టి నేను చేస్తున్నా. ఫస్ట్ చూడండి ఎంత గ్లో వచ్చింది, కానీ ఇది జిడ్డు జిడ్డుగా ఉన్నట్టు అనిపించింది అనమాట. తర్వాత ఇది రాసిన తర్వాత ఏం చేశానంటే మేకప్ ఫిక్సర్తో మళ్ళీ అంటే ఫిక్స్ చేయడం అనమాట. మేకప్ ఫిక్సర్ యూజ్ ఏంటంటే ఫిక్స్ చేయడం, ఇంకా మేకప్ పోకుండా పోకుండా ఉంటుంది. కానీ అంతలా ఏమీ కాదండి. మనకు చెమటలు పడుతుంటే కారిపోతుంది. వాళ్ళు వాటర్తో కూడా టెస్ట్ చేశారు కదా, అదంతా ఫేకే. వాటర్తో టెస్ట్ చేసినా అంటుకోలేదంటే ఎందుకు అంటుకోదు, చక్కగా అంటుకుంటుంది. మరీ అంత దారుణంగా అయితే ఏది ఉండదు. వాటర్తో కడిగినా సరే మేకప్ అలాగే ఉండిపోతుంది, లిప్స్టిక్ అలాగే ఉండిపోతుంది అంటే ఉండదండి. వాటర్తో అయితే ఖచ్చితంగా ఏదైతే వస్తుంది. వాళ్ళైతే ఎడిటింగ్లో అది చూపించారు కాబట్టి మనకైతే అర్థం కావట్లేదు. నాకైతే ఇదైతే అర్థమైంది. చెమటలు పట్టినాయని నాకు ఫుల్గా తుడిచేటప్పటికి మొత్తం పోయింది. ఎందుకంటే వాటర్తో టెస్ట్ చేస్తున్నారు కదా వాళ్ళు, వాటర్తో టెస్ట్ చేసినప్పుడు అయితే అసలు ఉండట్లేదు. ఏదో ఒకరు చేశారని అందరు యూట్యూబర్ అదే చూపిస్తున్నారు. ఇదిగోండి ఇలా మేకప్ చేసుకుందాం అనుకున్నాను, నా పాప పడుకున్నాడు కదా, వాడైతే లేచిపోయి అలర్ట్ చేస్తున్నాడు. సర్లే అని ఇంకా సంకలోకి అయితే వచ్చేసాడు.
సంకలోకి వచ్చి సంకలో ఆడుతున్నాడు అనమాట. ఇక నెక్స్ట్ అయితే మా మాయత్త నుంచి లిప్స్టిక్ అయితే తెప్పించానండి. దాంతోపాటు ఈ ప్రోడక్ట్స్కి అన్నిటికి ఇంకో 3 ప్రోడక్ట్స్ ఫ్రీ అయితే వచ్చినాయి. ఈ 3 ప్రోడక్ట్స్కి, ఈ 4 ప్రోడక్ట్స్కి ఎంత అయింది అనుకుంటున్నారు? 1300 అయింది. ఒక 3 ప్రోడక్ట్స్ అయితే దానికి ఫ్రీ వచ్చినాయి అనమాట. అంతే, ఫ్రీగా ఇచ్చారనమాట. ఆ ప్రోడక్ట్స్ ఏంటంటే తర్వాత వీడియోలో మీకు నేను షేర్ చేస్తాను. షార్ట్లో అయితే ఆల్రెడీ అప్లోడ్ చేశాను, చూడని వాళ్ళు ఉంటే వెళ్ళి చూసిరండి. ఇదిగోండి ఇక్కడ లిప్స్టిక్ అయితే వేసుకున్నాను. ఇదేదో 12 అవర్స్ లాంగ్ లాస్టింగ్ అన్నారు, ఏమీ ఉండదండి ఇది 12 అవర్స్. మనం ఏమైనా తిన్నా అది పోతూ ఉంటుంది, ఒకవేళ చెరిపినా వెళ్ళిపోతుంది అన్నారు కదా. 12 అవర్స్ వరకు లాంగ్ లాస్టింగ్గా ఉంటుంది, అసలు చెరిపినా వెళ్ళదని చూపిస్తారనమాట వాటర్తో కడిగి అవన్నీ. అదంతా ఫేక్ అండి. నేను చూసాను, 12 అవర్స్ ఏం లేదు, ఇది లాంగ్ లాస్టింగ్ 12 అవర్స్ ఏమి కాదు. ఎందుకంటే నేను ప్రమోషన్ కాదు కదా, ఇప్పుడు ఉన్నది ఉన్నట్టు చెప్తున్నాను. ప్రమోషన్ అయితే వాళ్ళు వీడియో ఎలా చెప్తే అలా చేయాల్సింది, ఎందుకంటే వాళ్ళు ప్రమోట్ చేస్తున్నారు, వాళ్ళకి మనీ వస్తుంది కాబట్టి వాళ్ళు చెప్పినట్టు చేయాలి కాబట్టి వీళ్ళు కూడా వాళ్ళు చెప్పినట్టే చేస్తారు. ఈ 12 అవర్స్ అయితే లేదండి మా అమ్మాయి లిప్స్టిక్ అయితే ఒక 1 అవర్ 2 అవర్స్ ఉంటుంది. అదైనా మనం చెరపకుండా ఏం చేయకుండా ఉంటే 12 అవర్స్ అయితే ఉండదండి. నేనైతే చెరిపితే వెంటనే చెరిగిపోయింది, వచ్చేసింది కూడా. నేను ఎందుకంటే మేకప్ ఎంతసేపు అంటే రీల్స్ చేసినంతసేపే ఉంచుకుంటాను లిప్స్టిక్ అనేది, తర్వాత చెరిపేస్తాను. మా ఇంట్లో ఎవ్వరికి ఇష్టం ఉండదు నేను లిప్స్టిక్ వేసుకుంటే. మా హస్బెండ్ మా అత్తగారు తమా ఏదో ఒకటి అంటూ ఉంటారు లిప్స్టిక్ని చూసి. ఇంకా అందుకే నేను వెంటనే ఆ రీల్స్లో బాగోదని రీల్స్లో వేసుకుంటాను, బయట చెరిపేస్తాను అనమాట. ఇక్కడైతే మేకప్ అయిపోయింది చూసారు కదా, దాని రివ్యూ కూడా ఇచ్చేసాను అయితే అనుకుంటున్నాను. ఇక్కడైతే చూడండి నెక్స్ట్ బియ్యం అయితే పెడుతున్నాను. ఈ బియ్యం అయితే ఏంటంటే ఆడించిన బియ్యం అండి. మా నాన్నగారు వ్యవసాయం చేస్తారు. ఆ వ్యవసాయంలో మా పొలం నుంచి పండించిన బియ్యం అండి. ఆడించి నాకు పంపించారనమాట ఒక బస్తా. అందులో ఆడించినప్పుడు ఆడే దగ్గర సరిగా లేక రాళ్ళు బెడ్లు అయితే బాగా కలిసిపోయినాయండి. కలిసిపోవడం వల్ల ఏం చేశారంటే ఇంకా రోజు ఏరుకోవాల్సి వస్తుంది. ఏరుకున్న తర్వాత నేను ఏమైనా చేయగలుగుతున్నాను అనమాట. రోజు బియ్యం ఏరుకునే వాళ్ళు ఎవరైనా ఉన్నారా నాలాగా చెప్పండి. ఇప్పుడైతే అంతా ఇన్స్టెంట్గా వచ్చేసింది కదా, ఏరే ఓపిక కూడా ఎవరికీ లేదు. చక్కగా అందరూ హ్యాపీగా అలా మూటలో తెచ్చుకుంటున్నారు, పోసేసుకుంటున్నారు, అలాగే ఉంటుంది. మేమైతే కాదండి, ఇప్పుడు ఆడించిన బియ్యం కాబట్టి అందులో కూడా రావు. కాకపోతే ఏంటంటే ఆ ఆడిన దగ్గర సరి లేకపోవడం వల్ల వచ్చేసింది. ఈసారి మిల్లు అయితే మార్చేస్తాం, వేరే చోట అయితే ఆడిస్తామని చెప్తున్నారు. ఇక్కడైతే రైస్ పెట్టేశానండి, ఎగ్స్ కూడా పెట్టేశాను కర్రీ చేయడానికి. ఈరోజు రొయ్యలు ఇందాక పచ్చిరొయ్యలు చూపించాను కదా, ఆ రొయ్యలతోనూ ఈ గుడ్లతోనూ కోడిగుడ్లు పచ్చిరొయ్యలు అయితే వండుదాం అనుకుంటున్నాను. 3 గుడ్లు అయితేనే ఉన్నాయి కరెక్ట్గా, మా అబ్బాయి ఒకటి, నాకు ఒకటి, మా హస్బెండ్ ఒకటి అని. అది ఏమైందంటే కర్రీ వండేసరికి మా అత్తగారు వచ్చారనమాట. సరే అని తనకి వేసి ఇచ్చేసాను కర్రీ. నేనేం తినలేదు. మా అబ్బాయికి పూర్ణం పెట్టాను.
పూర్ణం పెట్టి పైది నేను తిన్నాను అనమాట. వైట్ అన్నది నేను తినేసాను. ఇంక మా హస్బెండ్కి నాది ఇచ్చేసాను అనమాట. ఇచ్చేసి అలా సర్ది అంటే గుడ్లు లేవండి వేయడానికి, లేకపోతే వేస్తాను నేను. తక్కువ అయితే వేయను, ఒక 5-6 గుడ్లు వేద్దునేమో, కానీ గుడ్లు లేవు కాబట్టి ఇంక నేను ఏం చేయలేను. అక్కడ వరకే ఉన్నాయి. నాకు అంగన్వాడీ నుంచి అయితే ఎగ్స్ ఇస్తారు మా బాబుకి 25 గుడ్ ఎగ్స్. అవే నాకు మంత్ అంతా మ్యాక్సిమం సరిపెట్టేసుకోవడానికి ట్రై చేస్తూ ఉంటాను. అవి ఉన్నాయంటేనే వండుతాను, లేవు అంటే మానేస్తాను. ఎందుకంటే మంత్లీ నాకు ఆ 25ని 2 టైమ్స్ ఇస్తారండి. ఒకసారి 13 గుడ్లు ఇస్తారు, ఒకసారి 12 గుడ్లు ఇస్తారు. అలా ఇవ్వడం వల్ల అయితే నేను వాటిని సరిపెడుతూ ఉంటాను అనమాట. ఇప్పుడైతే ఇంకా మూడే ఉన్నాయి, అన్నీ అయిపోయినాయి అనమాట. ఫ్రైడ్ రైస్ చేసుకోవడం వల్ల అందులో ఐదు కోడిగుడ్లు అయితే వేసేసాను. అందుకనేది ఎగ్స్ అయితే అయిపోయినాయి. ఎగ్స్ అయిపోయినాయి కదా అని ఆ మూడుతో అయితే వండానండి. ఇక్కడైతే కర్రీ అయితే చేస్తున్నాను. కోడిగుడ్లు పచ్చిరొయ్యల కర్రీ అయితే మసాలా వేసి చాలా అంటే చాలా బాగుంటుందండి. మీరు ఎప్పుడైనా ట్రై చేయకపోతే కనుక ఖచ్చితంగా ఒకసారి ట్రై చేసి చూడండి. మసాలా వేసుకుని చక్కగా కర్రీ వండుకుంటే చాలా బాగుంటుంది. చాలామంది ఇలా గుడ్లు వేపకుండా డైరెక్టే వేస్తారండి. గుడ్లు వేపుకుంటేనే మనకి మంచి టేస్ట్ అనేది వస్తుంది. ఈసారి ఎవరైనా ఇలా గుడ్లు వేపకుండా వేస్తే కనుక ఇలా ఆయిల్లో వేపించుకుని చక్కగా తినండి. చాలా అంటే చాలా రుచిగా ఉంటుంది ఎగ్ అన్నది. మామూలుగానే ఎగ్స్ అంటే చాలా ఇష్టంగా తింటారు అందరూ. అందులో నేను కూడా ఇష్టంగా తింటాను. మా బాబు కూడా ఫస్ట్ రోజు ఆ రోజు పూర్ణం తిన్నాడనమాట. అదే ఇంట్రడక్షన్ వాడికి. వాడికి ఆకలేస్తుంది, నేను వేరే తినిపించినా తినట్లేదు, అది ఎల్లోగా బాగుందని అది తిన్నాడనమాట. తిని కొన్ని మంచినీళ్ళు పట్టించిన లైట్గా తాగేసి చక్కగా అయితే కాసేపు ఉన్నాడు. తర్వాత అయితే అన్నం తినిపించాను వాడికి. అదే కూర వేసి తినిపించేసాను అనమాట. కొద్దిగా తిన్నాడు, ఏమైతే తినలేదు పెద్దగా. ఇదిగోండి రొయ్యలు అయితే వేస్తున్నాను. గుడ్లు తీసేసిన తర్వాత రొయ్యలు అయితే ఇన్ని రొయ్యలు అయితే నేను బాగు చేశానండి. అప్పుడు నాకు ఇవే కుదిరినాయి, అవే తీసుకున్నాను, అవే కుదిరినాయి. ఎందుకంటే బాబు లేచిపోతే ఇంకా నేను అసలు బయటికి వెళ్ళి ఏమీ చేయలేను. వీడియో షూట్ చేస్తున్నాను కానీ తను నా కాళ్ళ దగ్గరే ఉండి అటు ఇటు అటు ఇటు అటు ఇటు తిరుగుతానే ఉన్నాడు. ఇంక అసలు వదలడు అనమాట. ఒక్కోసారి ఎత్తుకునే చేయాల్సి వస్తుంది పని అంతా. ఎందుకంటే తను అది చూడాలనుకుంటున్నాడు పాపం. నేనేమో ఎత్తుకోకుండా చేయలేను. ఇంకా అలాగే ఏదోటి ఇచ్చి ఏదోటి ఇచ్చి తను ఎంగేజ్ చేస్తూ అలా అయితే అన్నం వార్చాను. అలాగే కూర కూడా వేసాను. పిల్లలుంటే అంతే కదండి. చిన్నపిల్లలంటే వాళ్ళకి తెలియదు ఆ విషయం. ఆ విషయం తెలుసుకోవాలనే కుతూహలం ఎక్కువ ఉంటుంది. మా బాబు అందులో చాలా ముందుంటాడు అనమాట. నాకు ఏదైనా కావాలి, ఏదైనా చూడాలి అన్నట్టు ఉంటాడు. అలాగే ఉండాలి పిల్లలు అన్నది. చాలా క్రియేటివ్గా ఉంటేనే, ఇప్పటి నుంచి అన్నీ నేర్చుకుంటేనే రేపొద్దున రోజున చాలా ఉంటారు. చూడండి ఇక్కడ ఇదిగో మా బుడ్డోడు చక్కగా నేను ఏం చేస్తుందా అమ్మ అని చూస్తున్నాడు అనమాట. ఇంక వాడిని పెట్టుకుని అయితే చేస్తున్నాను. ఇక్కడైతే కొన్ని పాత రొయ్యలు కూడా ఉన్నాయి.
అవి కూడా వేసి వండేస్తున్నాను అనమాట. అంతకుముందు తెప్పించాను ఒక కేజీ రొయ్యలు మా హస్బెండ్ చేత. అప్పుడు కొన్ని అప్పుడు కొన్ని అప్పుడు కొన్ని అయితే వండానండి. వండిని మిగిలినవి కాస్త ఇందులో వేసేసి వండేస్తున్నాను. చింత చిగురు అయితే తెప్పించాను కానీ నేను అది పాడు చేశాననే చెప్పాలి. ఎందుకంటే ఈ రొయ్యలు తెస్తూ వండితే సరిపోను, నేనేంటి ఇంకా ఎక్కువ రొయ్యలు కావాలి తెస్తాను తెస్తాను అన్నారు. యూట్యూబ్ చూసుకోవడం, పిల్లని చూసుకోవడం అటు ఇటు అయిపోయి నేను ప్లాన్ చేసుకోలేక అది పాడు చేశాను. బాగుంటుంది అనుకున్నాను నేను, అంత పాడైపోద్దని ఎక్స్పెక్ట్ చేయలేదు. కానీ చాలా పోయింది, ఒక 100 రూపాయల ఆకైతే పోయిందండి. ప్రాణం వచ్చిపోయింది. మా అమ్మ ఎంతో కష్టపడి చెట్టు దగ్గరికి వెళ్ళి కోసుకొచ్చింది, నేను ఇలా చేశానని చాలా అంటే చాలా బాధేసింది. ఇదిగోండి ఇక్కడ అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేస్తున్నాను కర్రీలోను. అల్లం వెల్లుల్లి పేస్టు, తల్లి ధనియాలు, జీలకర్ర, గసగసాలు, లవంగాలు, దాల్చిన చెక్క ఇవన్నీ వేసి కూడా నేను మసాలాలు ఇంట్లోనే ప్రిపేర్ చేసుకుంటానండి. బయట మసాలాలు గమ్మునైతే వాడను. మ్యాక్సిమం 99% వాడను. ఎప్పుడైనా ఇంక ఇన్స్టెంట్గా చేయాలి తప్పదు అన్నప్పుడైతేనే వాడతాను. అది కూడా తక్కువే, ఎందుకంటే హెల్తీగా ఉండాలి, హెల్తీగా తినాలన్నది నా కోరిక. నేను అలాగే ఉండాలనుకుంటాను. మీరు ఎలా అనుకుంటారు? <laughs> జంక్ ఫుడ్ కూడా చాలా కంట్రోల్ చేయాలనుకుంటాను. ఈ బేబీ పుట్టకముందు అయితే అసలు ఎంత కంట్రోల్గా ఉండేదాన్ని, ఎందుకంటే అప్పటికే నాకు కన్సీవ్ అవ్వలేదు, లేట్ అయింది, ఇవన్నీ కదా. ఇది అన్నీ కోసం ఏంటంటే ఇంకా నేను ఇదేమి కాదు, నాకు బేబీ కావాలంటే నేను ఏదైనా చేయాలని చాలా కంట్రోల్గా హోమ్ మేడ్ ఫుడ్డే తినేదాన్ని. ఇంక వన్స్ కన్సీవ్ అయ్యాను, ఇంకా నా ఇష్టం రాజ్యం అయిపోయింది అన్నట్టు. ఏది తినాలనిపిస్తే అది తినేసి వెయిట్ కూడా బాగా పుటాన్ అయిపోయాను అనమాట ప్రెగ్నెన్సీలో. నా వీడియోస్ ఎవరైనా చూడకపోతే అంటే పాత వీడియోస్ వెళ్ళి చూడండి, నేను ఎంత లావుగా ఉన్నాను, ప్రెగ్నెన్సీలో ఎలా ఉన్నాను ఏంటన్నది. అప్పుడప్పుడు కొన్ని వీడియోస్ అయితే పోస్ట్ చేశాను. ఒక 6 నెలల వరకు బాగానే ఉన్నానండి. 6 నెలల తర్వాత మా అమ్మగారింటికి వెళ్ళాను. అప్పటికి వెళ్ళాక ఇంకా వాటర్ పట్టేసింది బాడీకి. ఇంకా అమ్మ కూర్చోబెట్టి పెట్టడం కదా, జాబ్ మానేసాను. ఇంట్లో ఖాళీగా ఉండడం, తినటం, పడుకోవడం అంతే నా పని. దానివల్ల నేను అస్సలు ఇంకా వెయిట్ గెయిన్ అయిపోయినా. అలా అనుకుని మా ఇంట్లో వాళ్ళందరూ నాకు సిజేరియన్.